యోసేపును. నువ్వు హెచ్చించబడాలంటే, నువ్వు గొప్ప వ్యక్తి కావాలంటే, నువ్వు పరిశుద్ధంగా ఉంటే నీ ఇంట్లో బంధువుల కంటే, నీ అన్నదమ్ముల కంటే, నీ తోబుట్టుల కంటే, నీ రక్త సంబంధుల కంటే నిన్ను గొప్ప చేయాలంటే మాత్రం నువ్వు పరిశుద్ధంగా ఉంటేనే గొప్ప చేయబడతావు. చూడండి, యోసేపు అంత గొప్పవాడు అవడానికి, దేశంలో మంచి అధికారంలో ఉండడానికి గల కారణం ఏంటంటే, అతను ఎవరు చూసినా చూడకపోయినా, ఎవరు నన్ను చూడకపోయినా కానీ దేవుడు నన్ను చూస్తున్నాడనే భయము అతనిలో ఉంది. కాబట్టి తన అన్నలందరికంటే, తన రక్త సంబంధుల కంటే ఇక్కడ తృణీకరించబడిన, అవమానపరచబడిన, హేళన చేయబడ్డ, అమ్మబడినప్పటికీ కూడా, అలాగే జైలు ఒంటరిగా ఉన్న పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా యోసేపు పరిశుద్ధంగా ఉన్నాడు. కాబట్టి అతను ఎక్కడ స్థితిలోకి వెళ్ళాడు? ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాడు. నేను ఇక్కడ చెప్తాను ఏంటంటే, రెండో మాటలో యోసేపు పాపం నుంచి పారిపోయిండు ఒకటే కాకుండా ఇతను దేవునికి భయపడే మనస్సు ఉంది. కాబట్టి నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలంటే, నీ పిల్లలు, నీ భవిష్యత్ అంతా ఆశీర్వాదకరంగా, నీ ఇంట్లో ఉన్న వారందరికంటే నేను గొప్ప స్థాయిలో దేవుడు ఉంచాలంటే యోసేపు లాగా మనం పరిశుద్ధంగా ఉంటేనే దేవుడు గొప్పవారిగా చేస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు అభివృద్ధి కలగజేస్తాడు. యోసేపు అంత అభివృద్ధిలోకి రావడానికి, యోసేపు అంత నిందించబడిన స్థలం, అవమానపరచబడిన స్థలం, హేళన చేయబడిన స్థలం, జైలుకు వెళ్ళిన స్థలంలోనే ఎక్కడైతే అవమానపరచబడ్డాడో, ఎక్కడైతే హేళన చేయబడ్డాడో, ఎక్కడైతే అమ్మబడి ఆ దేశానికి వెళ్ళాడో అదే స్థలంలో యోసేపును దేవుడు గొప్ప వ్యక్తిగా చేశాడు. కారణం ఏంటంటే తన అన్నలందరికంటే కూడా, అలా అన్నలందరికీ కూడా కరువులు, ఇబ్బందులు ఉన్నాయి. కానీ యోసేపే వారిని పోషించేవాడిగా చేశాడు. నేను ఇక్కడ చెప్తా ఏంటంటే, నువ్వు ఇతరులకు పోషించేవాడిగా, ఇతరులకు నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, దేవుడు నిన్ను పట్టించుకోవాలన్నా, నిన్ను గొప్పవాడిగా చేయాలన్నా నువ్వు దేవునికి భయపడితేనే, నేను దేవునికి భయపడితేనే నన్నైనా నిన్నైనా గొప్పవారిగా చేస్తాడు దేవుడు. హల్లెలూయా. రెండవది, దేవుని నమ్మిన విశ్వాసులకి ఉండాలంటే భయం ఉండాలి. ఎవరు భయం? దేవుడు చూస్తున్నాడనే భయం, మనుషులు చూస్తున్నారనే భయం కాదు, పాస్టర్ చూస్తున్నాడనే భయం కాదు, ఏ ఒక్క వ్యక్తి చూస్తున్నాడనే భయం కాకుండా దేవుడు చూస్తున్నాడనే భయం కానీ మనలో ఉంటే ఖచ్చితంగా నువ్వు ఎక్కడ తృణీకరించబడ్డా, ఎక్కడ అవమానపరచబడ్డా, ఎక్కడ నువ్వు తక్కువ చేయబడుతున్నా అక్కడే నిన్ను దేవుడు గొప్పవానిగా చేస్తాడు. అది దేవునికి భయపడే వ్యక్తిని దేవుడు దాచి ఉంచిన మేలు. ఏం దాచి ఉంచాడు? యోసేపుకు దేవుడు దాచి ఉంచాడు అంత గొప్ప మేలు. ఇది రెండో మాట. మూడో మాట మనం చూస్తే యోబు గ్రంథం 1వ అధ్యాయం 1వ వచనంలో చూస్తే, యోబు గ్రంథం దేవునికి భయపడేవాడు ఎలా ఉంటాడో చూద్దాం. 1:1.
ఊసు దేశమందు యోబు అను ఒక మనుష్యుడుండెను.
యోబు అనే ఒక మనుషుడు ఉన్నాడు.
అతడు యథార్థవంతుడును న్యాయవంతుడై దేవుని యందు భయభక్తులు గలవాడై.
దేవుని యందు ఇక్కడ చూడండి, దేవునికి భయపడిన ఆ విధానం చూస్తే చెడుతనానికి దూరంగా ఉన్నాడు. ఆ దేశంలో అంత ధనవంతుడు అవ్వడానికి, గొప్పవాడు అవ్వడానికి, తన ఆ దేశంలో అతని పేరు అంత ప్రఖ్యాతిగా కనబడడానికి గల కారణం ఏంటంటే అతను న్యాయవంతుడును, నీతిమంతుడును, భయభక్తి కలిగిన వాడై ఉన్నాడు. ఇంకేంటంటే చెడుతనానికి కూడా దూరంగా ఉన్న వ్యక్తి. ఇక్కడ మనం చూస్తే నిజమైన భయభక్తి ఏంటంటే భయభక్తి అంటే జీవితాన్ని పరిశుద్ధంగా ఉంటుంది. కష్టాల్లో కూడా దేవుని నమ్మకాన్ని విడిచిపెట్టకూడదు. భయభక్తి కలిగిన వాడు ఎవరిని అంటామంటే, ఆ కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, అన్ని కోల్పోయే పరిస్థితులన దేవునికి భయపడే భక్తి ఎలా ఉంటుందంటే కష్టాల్లో కూడా నిలబడతాడు దేవుని కొరకు. దేవునికి భయపడేవాడు ఎలా నిలబడతాడు? కష్టాలు వచ్చినా, కరువు వచ్చినా, దుఃఖం వచ్చినా, నష్టాలు పోయినా, ఆపదలు వచ్చినా, అన్ని కోల్పోయిన పరిస్థితులు యోబు జీవితంలో అన్ని కోల్పోయాడు. అన్ని పిల్లలు కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, శరీరం ఎంత రోగం కలిగింది. ఎంత కలిగినప్పటికీ కూడా కష్టాల్లో కూడా నువ్వు నిజంగా దేవునికి భయపడుతున్న గుర్తు ఏంటిదంటే నిలబడతావు ప్రభు కొరకు. దేవుడు నన్ను చూస్తున్నాడు, ఇక్కడ నేను శోధించబడుతున్నాను, దీన్ని నాకు ఆశీర్వాదంగా మారుస్తాడు. యోబులో ఉన్న మంచి లక్షణం కూడా చెప్పన్నా, దేవుడు అంతగా గొప్ప చేయబడడానికి కారణం యోబు చాలా సమయాల్లో తన కొరకు ప్రార్థన చేసుకున్నాడు. ప్రభా నా ఆపదలు చూడు, నా ఇబ్బందులు చూడని చాలా సమయాల్లో ప్రార్థన చేశాడు. దేవుడు ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు. ఏ వ్యతిరేకులైతే తనను వ్యతిరేకం పరిచారో, ఏ ఆ స్నేహితులు ఉంటారు కదా, చాలాసార్లు ఇబ్బంది పెడతారు. చాలా నువ్వు యోబు నువ్వు చాలా తప్పు చేశావు, దేవునికి విరోధంగా చేశావు కాబట్టి నేను దేవుడు శిక్షించాడు అన్నారు యోబుని. అయినా ఆ చాలా ఎట్లా భయంకరంగా బాధ పెట్టారు స్నేహితులు. ఆ స్నేహితులే ఒకరోజు దేవునికి వ్యతిరేకంగా నిలిచిన యోబు స్నేహితుల కొరకు ప్రభు అంటాడు, నా యోబు దగ్గరికి వెళ్ళు, నీ మీ కొరకు ఏం చేస్తాడు, ప్రార్థన చేస్తాడన్నాడు. చూడండి, ఎవరైతే బాధ పెట్టారో యోబుని, ఎవరైతే దుఃఖ పెట్టారో, ఎవరైతే అవమానకరంగా మాట్లాడారో వాళ్ళ కొరకే యోబు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేశాడు. తన కొరకు ప్రార్థన చేసినంత కాలము తనకు దేవుడు జవాబు ఇవ్వలేదు. కానీ ఎప్పుడైతే తన వ్యతిరేకమైన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడో, తనను బాధ పెట్టిన వారి కొరకు ప్రార్థన చేశాడో, తనకు దుఃఖం కలగజేసిన వారి కొరకు ప్రార్థన చేశాడో, తనకు అవమానకరంగా మాట్లాడిన వారి కొరకు యోబు ప్రార్థన చేశాడో, యోబు కంట మళ్ళా కోల్పోయిన స్థితి రెండంతల ఆశీర్వాదంగా మారిందంట. ఆరోగ్యం మళ్ళీ వచ్చింది, ఆశీర్వాదాలు మళ్ళీ వచ్చాయి, మళ్ళీ పిల్లలు వచ్చారు, ఆస్తి వచ్చింది, అన్నీ వచ్చాయి. తన కొరకు తను ప్రార్థన చేసుకున్నంత కాలం భయభక్తి కలిగిన వాడిని ఎవరంటామంటే ఇతరుల కొరకు తన బాధ పెట్టిన వారిని కూడా క్షమించగలిగిన మనసు. భయభక్తి కలిగిన వాడు ఎవరంటారు చెప్పండి? యోబు తన స్నేహితులు చాలా బాధ పెట్టారు, చాలా దుఃఖ పెట్టారు. అయినా వారి కొరకు మరలా దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినట్టుగా విని యోబు ఎప్పుడైతే ప్రార్థన, చూడండి 42 అధ్యాయంలో మాట ఉంటుంది. అది యోబు గ్రంథం 42 అధ్యాయం. నీ కోల్పోయిన ఎన్ని మరలా దేవుడు నీకు ఇయ్యాలి. నువ్వు దేవునికి భయపడుతున్న గుర్తు ఏంటిదంటే నేను బాధ పెట్టిన వారి కొరకు ప్రార్థన చేయాలా, నీకు దుఃఖ పెట్టిన వారి కొరకు నువ్వు ప్రార్థన చేయాలా, నీకు నష్టం కలగజేసిన వారికి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో వారికంటే ఎక్కువ ఆశీర్వాదము యోబుకే ఇచ్చాడు దేవుడు. చూడండి,
మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు
8వ వచనం ఎన్నో చదువుతున్నామా? 10వ వచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యోబు తన క్షేమస్థితి మరలా మరలా, అంటే అంతకుముందు ఎంత గొప్ప స్థితి ఉందో యెహోవా ఏం చూడండి, క్షేమస్థితి అతనికి దయచేసెను.
ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా
మరియు యోబుకు పూర్వం కలిగిన దానికంటే రెండంతులుగా యెహోవా అతనికి దయచేసి, మొదటి మాట, తన స్నేహితుల కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేశాడో యెహోవా అతనికి ఏం కలగజేశాడు? క్షేమం కలగజేశాడు. ఈరోజు నీకు క్షేమం కలగాలన్నా, నీకు కోల్పోయిన ఆరోగ్యం మరలా రావాలన్నా, కోల్పోయిన ఆస్తులు మరలా రావాలన్నా, కోల్పోయిన నష్టాలు మన జీవితాల్లో దేవుడు మరలా మనకు డబల్ ఇవ్వాలంటే ఎవరిని చూడండి, ఎప్పుడు మనిషి ఎప్పుడు స్వార్థపరుడు, ఎంత స్వార్థపరుడు అంటే ఎప్పుడు తన కొరకే ప్రార్థన చేసుకుంటాడు, ఆపద వస్తేనే తన కొరకే చేసుకుంటాడు. కానీ యోబు ఎలాంటి వాడు తెలుసా? సొంత స్నేహితులు, ప్రాణ స్నేహితులు, బాగా ఏడిపించిన స్నేహితులు, కష్టాల్లో ఆదరించిన స్నేహితులు కాదు, దుఃఖపడుతున్నప్పుడు కన్నీళ్ళలో ఉన్నప్పుడు ధైర్యపరిచిన స్నేహితులు కాదు వాళ్ళు. అలా యోబు కొరకు ఒక్కరోజు కూడా ప్రార్థన చేసిన స్నేహితులు అసలుకే కాదు. యోబు నువ్వు ఇంత బాధలు ఉన్నావా, మేము కూడా నీ కొరకు ప్రార్థన చేస్తాం, నేను నీ కొరకు సపోర్ట్ చేస్తాం అని అన్న స్నేహితులు కాదు యోబుకి. అంత బాధ పెట్టిన స్నేహితుల కొరకు యోబు ఏం చేస్తాడంటే, తన క్షేమం ఎప్పుడు వచ్చిందంటే ఎవరైతే బాధ పెట్టారో, ఎవరైతే నష్టపరిచారో వారి కొరకు ఎప్పుడైతే యోబు ప్రార్థన చేస్తున్నాడో దేవుడు కోల్పోయినన్ని కూడా క్షేమస్థితిని మరల ఇచ్చాడు, మళ్ళా ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మళ్ళా పిల్లల్ని ఇచ్చాడు, ఆస్తిని ఇచ్చాడు, మళ్ళీ అంత రెండు ఇచ్చాడు. ఎప్పుడైతే నువ్వు ఇతరుల కొరకు ప్రార్థన చేస్తావో, నీకు వ్యతిరేకమైన వారి కొరకు ప్రార్థన చేస్తావో, నీకు నష్టం కలగజేసిన వారి కొరకు ప్రార్థన చేస్తావో, అలాగే నువ్వు అనేక ప్రజల కొరకు నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయడం మొదలు పెడతాడో, నువ్వు నిజంగా భయభక్తి కలిగిన వారు ఎవరిని అంటామంటే ఇతరుల కొరకు, తన కొరకు కాకుండా. యోబు తన కొరకు చేసుకున్నాడు, దేవుడు జవాబు ఇవ్వలేదు. ఇతరుల కొరకు ఎప్పుడైతే చేయడం మొదలు పెట్టాడో దేవుడు ఏం చేయడం మొదలుపెట్టాడు? దేవుడు కార్యాలు చేయడం మొదలుపెట్టాడు. ఎంతవరకు నీ జీవితంలో కార్యాలు ఆగిపోయినాయా? దేవుడు అద్భుతాలు ఆగిపోయి ఉండొచ్చు. దేవుడు మరలా కార్యాలు, తన కార్యాలు జరగాలంటే మనం ఎవరి కొరకు ప్రార్థన చేయాలా? ఎవరి కొరకు ప్రార్థన చేయాలా? ఇతరుల కొరకు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయి, దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. భయభక్తి కలిగిన వాడు ఎలాగుంటాడంటే కష్టాల్లో దేవునికి నమ్మకంగా విడిచిపెట్టని వాడు. యోబు ఎలాంటి వాడు? కష్టాలు వచ్చాయి, భయంకర ఆయనకు వచ్చిన కష్టాలు ఈ భూమి మీద ఇంక ఇప్పుడు వరకు ఎవరికి రాలేదనుకుంటాను. ఒకరోజు నేను ఒక ఇంటికి వెళ్ళాను. ఒక ఇంటికి వెళ్తే ఒక అమ్మ అన్నది, నాకు వచ్చిన కష్టాలు మీకు ఎవరికైనా వస్తే దెబ్బకు చచ్చిపోతారన్నది ఆమె. నాకు వచ్చిన బాధలు, నాకు వచ్చిన కష్టాలు, నాకు వచ్చిన శ్రమలు వస్తే ఎవరు బతకరు పాస్టర్ జోసెఫ్, పాస్టర్ గారు అన్నది ఆమె. అంటే యోబుకు అంతకన్నా ఎక్కువ వచ్చినాయి. 10 మంది కొడుకులు చనిపోయారు, ఆస్తులు పోయినాయి, శరీరం నిండా రోగం వచ్చింది, బాధ వచ్చింది. అయినా యోబు తన భక్తిని వదిలిపెట్టలేదు, తన దేవుని వదిలిపెట్టలేదు. కష్టాల్లో కూడా దేవుని విడిచిపెట్టని భక్తి కలిగిన వాడు. అలాగే తనకు విరోధులు, తన బాధ పెట్టిన వారందరి కొరకు కూడా యోబు ప్రార్థన చేసినవాడు. నీ జీవితంలో ఇలాంటి భక్తి కానీ ఇలా ఉంటే ఖచ్చితంగా దేవుడు నిన్ను గుర్తు చేసుకొని మరలా కోల్పోయిన అన్ని కూడా ప్రభు ఇస్తాడు. ఇది మూడవది. నాలుగోది మనం చూద్దాము. నాలుగోది దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 21, 22 వచనం చదువుదాం చూడండి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 21, 22 వచనం.
అందుకు దానియేలు, రాజా చిరకాలం జీవించును గాక.
అందుకు దానియేలు, చిరకాలము జీవించునుగాక,
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక,
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక
ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడను కాను కదా అనెను.
రాజా,
రాజు ఇందును గురించి ఎట్టి సంతోషపడితే దానియేలు గుహలో నుండి పైకి తీయడని ఆజ్ఞ ఇయ్యగా భట్టోసులు దానియేలు బయటకు తీయగా.
సార్ ఇక్కడ చూస్తే భక్తిగా జీవించే వారికి ప్రమాదాలు ఎదుర్కొంటారు. భక్తిగా జీవించే వారికి ఏం ఎదుర్కొంటారు? ప్రమాదాలు వస్తాయి. ఏమొస్తాయి చూడండి. మొదటి తిమోతి రాసిన పత్రిక ఒక వచనం చూపిస్తా చూడండి. మొదటి తిమోతి రాసిన పత్రిక ఒకసారి అండి, కొత్త నిబంధనలో మాట ఉంటుంది. మొదటి తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చదవండి. అదేనా? రెండో తిమోతి రాసిన పత్రిక 3:12. రెండో తిమోతి రాసిన పత్రిక 3:12.
క్రీస్తుయేసునందు
సద్భక్తి గల వారికి
మరణము ఉద్దేశించిన వారందరూ హింసనొందుదురు.
హింసను. ఇక్కడ చూడండి, భక్తిగా జీవించే వారికి శ్రమలు తప్పవు. నిజంగా దేవునికి ఎవరైతే భయభక్తులుగా చూపిస్తారో, దేవునికి ఎవరైతే భయపడతారో, ఇక్కడ అంటున్నాడు కొత్త నిబంధనలో, ఇక్కడ దానియేలు ఎలాగైతే ఎదుర్కొన్నాడో కొత్త నిబంధనలో సద్భక్తి, భక్తిగా జీవించే వారికి ఏం తప్పవు? శ్రమలు తప్పవు, ప్రమాదాలు తప్పవు, ఆపదలు తప్పవు. వచ్చినా ఇక్కడ చూడండి, ఇక్కడ భక్తి కలిగి జీవించే వారికి ప్రమాదాలు ఎదుర్కొన్నాడు, కానీ దేవుడు అక్కడ అతను కాపాడాడు. భక్తి కలిగిన వారి పరిస్థితుల్లో భక్తి కలిగిన విశ్వాసం కోల్పోలేదు. అలాగే అతను ప్రభుతో జీవించిన నమ్మకం, సింహ బోనులోకి పోయినప్పటికి కూడా అతను ఎవరి మీద నమ్మకం కలిగి ఉన్నాడు? ఎవరి మీద నమ్మకం? సింహ బోన్లోకి పోతున్నాడు, అప్పటికి దేవుడు కార్యం చేశాడా? సింహ బోన్లో పోయే వరకు దేవుడు కార్యం చేశాడా? ఆపద తప్పించాడా? దేవుడు చెప్పాడా ఏమన్నా, దానియేలు నీకు సింహ బోన్లోకి వెళ్ళాక నేను నీ దగ్గరకు వస్తాను చెప్పాడా దేవుడు? చెప్పలేదు. చెప్పకపోయినా ఇక్కడ దానియేలుతో మనం చూస్తే దానియేలు నిర్దోషం కలిగిన వాడు, దేవుని యందు భయభక్తి కలిగిన వాడు. ఇక్కడ చూస్తే ఆ భయభక్తి కలిగిన వాడితో దానియేలుకున్న నమ్మకం ఏంటిదంటే, సింహం బోనులోకి పోయినా దేవునిపై నమ్మకాన్ని వదిలిపెట్టలేదు, విశ్వాసాన్ని వదిలిపెట్టలేదు. ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా దేవునిపై ఉన్న విశ్వాసం కానీ భక్తి కలిగిన వాడు ఎలాంటి వాడు అంటే, ప్రమాదాలు అయితే వస్తాయి, శ్రమలు అయితే కలుగుతాయి, కష్టాలు అయితే ఎదుర్కొంటాడు, సమస్యలు అయితే ఎదుర్కొంటాడు. కానీ ఆ భక్తి కలిగిన వాడిని దేవుడే అతని పక్షంగా నిలబడతాడు. ఎవరు నిలబడ్డారు దానియేలుకి? చుట్టూ వ్యతిరేక మనుషులు ఉన్నారు, శత్రువులు ఉన్నారు, ప్రమాదం కలగజేసిన వారు అతని ప్రార్థన జీవితాన్ని చెడగొట్టారు, అనేక ప్రమాదాలు గురి చేసినప్పటికీ కూడా అతని పక్షంగా ఏ దేవునైతే నమ్మాడో, ఏ దేవుని యందు విశ్వాసం ఉంచాడో ఆ దేవుడే అతని సింహ బోన్లోకి ఆయనే వచ్చాడు. అర్థమవుతుందా? ఇక్కడ దానియేలు మనం చూస్తే అతను భయభక్తి కలిగిన వాడు కాబట్టి ఎవరు వచ్చారు చెప్పండి? కష్టాలైతే వస్తాయి. నిజంగా భయభక్తి కలిగిన వాడు ఎవరంటామంటే, కొంతమంది అంటారు, ఎంత భక్తిగా ఉన్నాను, ఎంత పరిశుద్ధంగా ఉంటున్నాను, ఎంత దేవునితో సహవాసం కలిగి ఉంటాను, నాకెందుకు ఈ కష్టాలు వస్తున్నాయి అనుకుంటారు కొంతమంది. భక్తి కలిగిన వారికే శ్రమలు ఎదుర్కొంటారు, భక్తి కలిగిన వారే సమస్యలు ఎదుర్కొంటారు, భక్తి కలిగిన వారే ప్రమాదాలు ఎదుర్కొంటారు. ప్రమాదాలు ఎదుర్కొన్నా, కష్టాలు ఎదుర్కొన్నా, సమస్యలు ఎదుర్కొన్నా విశ్వాసాన్ని, దేవుని పైన ఉన్న నమ్మకాన్ని పోగొట్టుకోలేదు దానియేలు. అలాగే సింహ బోన్లోకి వెళ్తున్నప్పుడు కూడా దానియేలు దేవుని మీద నమ్మకాన్ని పోగొట్టుకోలేదు. అలాంటి పరిస్థితి అంత నమ్మకంగా ఉన్నాడు కాబట్టి దానియేలు ఏమయ్యాడు చెప్పండి? రాజు తనను కాపాడలేదు, అతనితో ఉన్న ప్రజలు ఎవరు కాపాడలేకపోయారు, కానీ స్నేహితులు అతను కాపాడలేకపోయారు. కానీ ఎవరు కాపాడారు చెప్పండి? ఏ దేవునైతే నమ్మకం ఉంచాడో, ఏ దేవునైతే విశ్వాసం ఉంచాడో, ఏ దేవునికైతే పరిశుద్ధంగా జీవించాడో ఆ దేవుడే దానియేలు సింహ బోన్లోకి దేవుడు వచ్చి విడిపించినట్టుగా ఉన్నది ఈ వాక్యం. మనం ఇది మూడో మాట మనం తీసుకోవచ్చు. నాలుగో మాట మనం చూస్తే, నాలుగో మాట 34వ కీర్తన 11వ వచనం మనం చూద్దాం.
పిల్లలారా, మీరు వచ్చిన మాట వినుడి.
వినండి.
యెహోవాయందు భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతకగోరు వారు ఎవరైనా ఉన్నారా? మేలు నొందుచు అనేక దినములు బ్రతకగోరు వాడు ఎవడైనా
ఇక్కడ భయభక్తి కలిగిన వారు ఎవరంటే చెడ్డ మాటలు పలకకుండా, నీకు ఎక్కువ సంవత్సరాల ఆయుష్ కావాలన్నా, ఆరోగ్యం కావాలన్నా, క్షేమం కావాలన్నా ఏమంటుండే చెప్పండి? ఇతను దావీదు ఎలాంటి అంటే ఎల్లప్పుడూ పాటలు పాడేవాడు, ఎల్లప్పుడూ ఆరాధన చేసేవాడు. కష్టాలలో కూడా, ఒంటరి పరిస్థితుల్లో కూడా దావీదు ఎలాంటి వాడు అంటే అందరికన్నా ఎక్కువగా స్తుతించిన వాడు ఎవరంటే దావీదు. దేవునికి చాలా ఇష్టమైనది ఏదంటే ఆరాధన, పాటలు. నేను అందుకే 34వ కీర్తన 1వ వచనంలో అతను ఎలా ఉంటాడంటే, నేను ఎల్లప్పుడూ యెహోవాను, నేను ఎల్లప్పుడూ కూడా, ఎల్లప్పుడూ అంటే కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఆపదలు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఒంటరి పరిస్థితులు వచ్చినప్పుడు, ఎవరు నేను అర్థం చేసుకున్న పరిస్థితులు కూడా నేను ఎల్లప్పుడూ శ్రమలలో కూడా ఆయన స్తుతిస్తాను, కష్టాల్లో కూడా ఆయన స్తుతిస్తాను, ఎవరు నన్ను అర్థం చేసుకోలేనప్పుడు కూడా నేను ఆయన స్తుతిస్తాను, నన్ను అందరూ బాధపరుస్తున్నప్పుడు, అందరూ నా చేయి వదిలిపెట్టినా దావీదు అంటాడు ఒక మాట ఏంటంటే, నా తల్లిదండ్రులు నా చేయి వదిలేసినా ఆయన నన్ను చేరదీస్తాడని అంటాడు.
సన్నుతించెదను.
యెహోవా నన్ను చేరదీస్తాడు. ఇక్కడ చూడండి, దావీదు గురించి ఎంత మంచి మాట ఎందుకు చెప్తానంటే, ఎల్లప్పుడూ అంటే ఏ సమయంలో అయినా ఏ భయభక్తి కలిగిన వాడు ఎవరు అంటామంటే, సమస్యలు తనకు వ్యతిరేకమైన పరిస్థితుల్లో తన వ్యతిరేకం చుట్టూ ఉన్నప్పటికీ కూడా, ఇబ్బందుల్లో కూడా దావీదు ఎలాంటి వాడంటే, ఎలాంటి వాడు చెప్పండి? ఎలాంటి వాడు? పాటలు పాడేవాడు. దినానికి ఎన్ని పాటలు పాడేవాడు? 7 పాటలు పాడేవాడు. రోజుకి ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? 3 సార్లు ప్రార్థన చేసేవాడు. దావీదును దేవుని అంతగా దావీదుకు వచ్చిన కష్టాలే కావచ్చు, దావీదుకు వచ్చిన శ్రమలే కావచ్చు, దావీదుకు వచ్చిన ఆపదలే కావచ్చు, అన్ని పరిస్థితులు దావీదు నిలబడడానికి గల కారణం ఒకటే. దావీదును ఎందుకు దేవుడు ఎక్కువ ప్రేమించాడు చెప్పాలంటే, ఎక్కువగా ఆయన ఆరాధన చేసే వ్యక్తి. ఈ భూమి మీద నువ్వు దేవుని స్తుతించకుండా, ఈ భూమి మీద దేవుని ఆరాధించకుండా మన పరలోకానికి అక్కడ కూడా ఆరాధనే ఉంటుంది, అక్కడ కూడా దేవుని స్తుతించేదే ఉంటుంది, అక్కడ కూడా దేవుని మహిమ చెల్లించేదే ఉంటుంది. కాబట్టి భయభక్తి కలిగిన వాడిని ఎవరంటామంటే ఆరాధించే వ్యక్తిని. ఎట్లాంటి పరిస్థితులు ఆరాధించి, మేలు చేసినప్పుడు ఆరాధించే వ్యక్తి కాదు. మనం మేలు చేసినప్పుడు ఆరాధన చేస్తాం, మంచిదే. మేలు చేసినప్పుడు కృతజ్ఞత కలిగి ఎన్నో పాటలు, ప్రభువా ఇంత కష్టకాలం నన్ను ఆదుకున్నావని ఎన్నో కృతజ్ఞత పాటలు పాడతాం. అదే నీకు వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పుడు, ఎల్లప్పుడూ అంటే ఏంటిది? మంచిగా ఉన్నప్పుడు ఆరాధన చేయాలా, మేలు పొందుకున్నప్పుడు ఆరాధన చేయాలా, ఆశీర్వాదం పొందుకున్నప్పుడు ఆరాధన చేయాలా, దేవుడు అడిగినన్ని ఇచ్చినప్పుడు ఆరాధన చేయాలా. అలాగే కష్టాలలో కూడా, ఇబ్బందులలో కూడా, ఇరుకులలో కూడా నువ్వు దేవునికి ఎప్పుడైతే ఆరాధన చేస్తావో ఖచ్చితంగా నీతో నీ పక్షం. అందుకే యెహోవా దూతలు ఆయన చూడండి, 7వ వచనం చదువు, అది 34వ కీర్తన 7వ వచనం చదువు.
యెహోవాయందు భయభక్తులు గలవారికి ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును.
యెహోవా యందు భయభక్తి గల వారికి కావలి ఉంచి వారిని వారి చుట్టూ కూడా ఎవరు కాపాడుతారంటే భయభక్తి గల వారికి. భయభక్తి గల వారిని ఎవరిని అంటామంటే మనుషులు చూసినా చూడకపోయినా దేవుని ఆరాధించే వ్యక్తి. ఒంటరిగా ఎన్నో సంవత్సరాలు అరణ్యంలో ఉన్నాడు, ఎడారిలో ఉన్నారు. నిజంగా నేను దావీదు అనుకుంటాను, ఆ ఎడారిలో దావీదుకి ఒక ఇల్లు లేదు, ఒక చోటు లేదు, పడుకోవడానికి ప్లేస్ లేదు. అరణ్యంలో ఒంటరి పరిస్థితి, సింహాలు ఉన్న స్థలం అది. ఏ స్థలం అది? సింహాలు, ఎలుగుబంట్లు, అరణ్యంలో భయంకరమైన ప్లేస్. అలాంటి ప్లేస్ అదంతా ధైర్యంగా ఉండడం గల కారణం ఏంటంటే దావీదు ఎప్పుడు కూడా, నాకు నేను చిన్న వయసులో, నందుకంటే ఇంకొంచెం చిన్నగా ఉన్నాను. ఆ చిన్న వయసులో నేను మా నాయన బర్ల కాడ జీతం ఉంచారు. జీతం ఉంచితే అడవిలో ఒక్కనికి వెళ్ళాల, అడవిలో బర్రెలు తోలుకుంటా అక్కడికి వెళ్ళేటప్పుడు చాలా భయం వేసేది నాకు. భయం వేసినప్పుడల్లా పాటలు పాడేవాడిని. అప్పుడు భక్తి ఏంటో తెలియదు, దేవుడు ఎవరో తెలియదు, కానీ ఏదో పాటలు పాడేవాడిని. ఆ పాటలు పాడినప్పుడు నిజంగా నాకు ఎంతో ధైర్యం అనిపించేది. కాబట్టి నాకు అప్పటి నుంచి అనిపించింది నిజంగా ఆగో దేవుడు నన్ను కాపాడి, నాకు ఆ రోజు గుర్తుంది. దావీదు కూడా ఎలాంటివాడు అంటే అరణ్యంలో ఉండేవాడు, ఎడారిలో ఆ సింహాల మధ్యలో ఉండేవాడు, అలాగే ఎలుగుబంటుల మధ్యలో ఉండేవాడు. అసలు తండ్రి చూసి ఎలాగున్నాడో అడిగేవారు లేరు, పట్టించుకునేవారు లేరు, ఎలాగున్న దావీదుని అడిగి చూసేవారు లేరు. కానీ దావీదు మాత్రం ఎప్పుడు పాటలు పాడేవాడు. అందుకే ఆ ఎడారిలో కూడా, సింహాల మధ్యలో కూడా అతను అంత కాపాడబడడం గల కారణం ఏంటంటే అతనితో దేవుడు ఉన్నాడు. అర్థమవుతుందా? నీ ఒంటరి పరిస్థితిలో, నిన్ను పట్టించుకునే వారి మధ్యలో ఉన్నప్పుడు, నిన్ను ఎవరు చూడని పరిస్థితిలో ఉన్నప్పుడు దావీదులాగా నిన్ను పట్టించుకోవాలంటే నీ హృదయం ఏ స్థలంలో ఉన్నా, అది ఉద్యోగంలో ఉన్నా, డ్యూటీలో ఉన్నా, బస్సులో ఉన్నా, ప్రయాణంలో ఉన్నా, ఎక్కడ ఇంట్లో వంట పని చేసుకున్నా, నువ్వు దేవుని స్తుతించడం మొదలుపెట్టు. నీ స్థితి మార్చే శక్తి స్తుతుల్లో ఉంది. నీకు మనసులో గొప్ప నెమ్మది తీసుకొచ్చేది ఏంటంటే పాటలలోనే ఉంది, ఆ దేవుని ఆరాధించే స్థితిలో ఉంది. చర్చిలో ఒక్కటి సమయంలో మనం పాటలు పాడడం కాదు, కానీ మనం ప్రతిరోజు కూడా మనం పాటలు పాడితే ఆ స్తుతి స్థితి మారుస్తుందంట. స్తుతి ఏం చేస్తుంది? స్థితి మారుస్తుంది, నీ పరిస్థితులు మారుస్తుంది, నీకున్న ఇబ్బందులు మారుస్తే శక్తి. అందుకే నేను ఎల్లప్పుడూ ఆయనను సన్నుతిసి, ఎల్లప్పుడూ ఏ పరిస్థితులైనా ఏ ఇబ్బందులైనా, మేలు చేసినప్పుడే కాదు, అన్ని పరిస్థితులు మనం దేవుని ఆరాధించవలసిన వారమై ఉన్నాం. ఇచ్చినప్పుడే కాదు దేవుని స్తుతించేది, మేలు చేసినప్పుడే కాదు దేవుని స్తుతించేది. పౌలు కొత్త నిబంధనలు చూడండి, వాళ్ళు ఎప్పుడు పాటలు పాడారు? వాళ్ళు ఎప్పుడు పాటలు పాడారు? చెరసాలలో ఉన్నారు, సంఖ్యలు ఉన్నారు, రక్తమంతా కారుతుంది, మొత్తం కట్టబడ్డారు. కట్టబడ్డ వాళ్ళు స్తుతించడం మొదలుపెట్టారు, వారు ఆరాధించడం మొదలుపెట్టారు, ప్రభువును ఘనపరచడం మొదలుపెట్టారు. దేవుని యొక్క శక్తి వారు ఉన్న స్థలమంతా కూడా బలముగా దిగి వచ్చేసింది. భూమి అంతా కదిలించేశాడు దేవుడు. సంఖ్యలు, బంధకాలు వారికి ఒక్కరికే తెగినాయా? వారి చుట్టూన్న వారికి కూడా తెగినాయి సంఖ్యలు. హల్లెలూయా. నువ్వు దేవుని స్తుతించడం మొదలు పెడితే నీ సంఖ్యలు తెలవాలా, నీ బంధకాలు తెగాల, నీతో ఉన్న వారికి బంధకాలు కూడా తెంపబడాలి. కాబట్టి మనం అన్ని పరిస్థితుల్లో ప్రభును స్తుతించాలి. భయభక్తి కలిగిన వారిని ఎవరంటామంటే దేవుని స్తుతించేవారు. పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్న, కష్టాలు తనకు ఇబ్బందిగా ఉన్న ప్రత్యేక పరిస్థితులు, శత్రు పరిస్థితులు, శత్రు మధ్యలో ఉన్న ఆ కీర్తనకారుడు ఎప్పుడు రాస్తాడంటే చాలా భయపడుతున్న స్థలంలో రాసిన కీర్తన 34వ కీర్తన.
చాలా భయపడుతున్న స్థలంలో, ఒంటరైన పరిస్థితిలో, ఎవరు తనను వెర్రివాని వలె సౌలు దగ్గర నుంచి పారిపోతున్న పరిస్థితులు రాసిన కీర్తన అది. కాబట్టి అలాంటి స్థలంలో కూడా దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు దావీదు. హల్లెలూయా. మొదటి మాట ఏం చూసుకున్నామంటే, చుట్టూ దేవునికి విరోధమైన మనుషులు ఉన్నారు. చుట్టూ కూడా నోవహు దినాల్లో మనం చూస్తే అక్కడ ప్రజలు ఎవ్వరు మంచోళ్ళు లేరు, అంతా చెడిపోయిన వారే, పాడైపోయిన వారే. నోవహు దినాల్లో ఆ తరము కానీ ప్రపంచం అంతా కూడా పాడైపోయింది. కానీ అందరూ నడిచినట్టుగా ఇతను నడుచుకోలేదు, అందరూ జీవించినట్టుగా ఇతను జీవించలేదు, అందరూ బ్రతికినట్టుగా ఇతను బ్రతకకుండా దేవుడు ఏ మాట అయితే చెబుతాడు, దేవుని యందు భయభక్తి కలిగిన ఎవరు అంటామంటే దేవుడు చెప్పిన మాట చిన్న మాట అయినా విధేయత చూపు లోబడతాను చూసినావా, వారు దేవునికి భయపడేవారు. అందుకే నోవహు కానీ నోవహు కుటుంబము కానీ నిజం భయభక్తి కలిగిన ఎవరు అంటామంటే దేవుడు ఏదైతే మాట చెప్పాడో ఆ మాటకు విధేయత చూపిన వారే భయభక్తి కలిగిన వాళ్ళు. మొదటి మాట నోవహు దినాల్లో మనం చూస్తాం. రెండవది మనం చూస్తాము యోబు జీవితంలో మనం చూస్తాం. యోబును కూడా మనం ఏం చూసాం చెప్పండి? యోబు యొక్క జీవితంలో కూడా ఎదురైన పరిస్థితుల్లో కూడా అతను భయపడిన విధముగా చూస్తే భయభక్తి కలిగిన వాడు ఎవరంటే ఆ కష్టాలలో కూడా దేవునికి నమ్మకంగా నిలబడేవారు భయభక్తి కలిగిన అంటాం. కష్టాలలో వచ్చిన, అన్ని కోల్పోయిన పరిస్థితులు వచ్చినా దేవునికి నమ్మకంగా దేవుని వదిలిపెట్టని వాడు ఎవరంటే యోబు. భయం పడేవారు ఎవరన్నా ఉన్నామంటే కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, అనారోగ్యాలు వచ్చినా, అన్ని కోల్పోయే పరిస్థితులు వచ్చినా నీ విశ్వాసాన్ని కాపాడుకొని నిలబడావనుకో, నీలో భయం ఉంది, దేవునికి భక్తి ఉందని చెప్పాలి. ఇది రెండో మాట. మూడో మాట మనం చూస్తాము, యోసేపు జీవితంలో కూడా యోసేపు కూడా పాపం చేసే అవకాశాలు వచ్చినా పొరుగువాని భార్యను ముట్టుకోకుండా పరిశుద్ధంగా ఉన్నాడు. అతను అంత గొప్పవాడు అవడానికి గల కారణం, అంతగా దీవించబడడానికి గల కారణం, దేవుడు ఎవరిని గొప్పవాడిగా చేస్తాడంటే దేవునికి భయపడే వారిని, పాపము చేయకుండా పారిపోయిన వారిని, పాపం చేసే అవకాశాలు ఉన్నప్పటికీ తన వస్త్రాలు వదిలిపెట్టి పారిపోయాడు. తన వస్త్రాలు కూడా వదిలిపెట్టి పారిపోయాడు. పారిపోవడమే కాకుండా తన అన్నల కంటే, తన ఇంటి వారందరికంటే యోసేపును ఎందుకు గొప్పవాడు చేశాడంటే అతని పరిశుద్ధ జీవితాన్ని బట్టి. దేవుడు నేను ఊరికనే పరిశుద్ధంగా గొప్పవానిగా చేయడు. భక్తిగా నువ్వు ఊరికనే చర్చ్ మనం దేవుని స్తుతించినంత మాత్రం దేవుడు భక్తి చేయడు. ఎవరిని గొప్పవాడిగా చేస్తాడంటే యోసేపు గొప్పవాడు గల కారణం పాపానికి దూరంగా ఉండి జీవించడమే దేవునికి భయపడడం. యోసేపు భయపడ్డాడు. మూడవది. నాలుగోది మనం చూసాము, దానియేలు చూస్తే దానియేలు విషయంలో కూడా మనం చూస్తే సింహం బోన్లో వెళ్ళిన పరిస్థితులున్నా దేవునిపై నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. అలాగే భక్తి కలిగిన వాడికి శ్రమలు వస్తాయి. ఏమొస్తాయి? భక్తి కలిగిన వాడికి ఏమొస్తాయి? శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు వస్తాయి, ప్రమాదాలు వస్తాయి. ప్రమాదాల్లో కూడా పడతాడు. కొంతమంది అంటారు, ఇంత భక్తిగా ఉంటే ఇంత ప్రమాదాలు ఎందుకు దేవుడు పంపించాడు, ఇంత భక్తిగా ఉంటే దేవుడు నన్ను ఎందుకు ఇంత దూరం చేశాడు అంటావు. కానీ అలాంటి ప్రమాదాల్లో కూడా తన పిల్లలను కాపాడుతాడు దేవుడు. ఇది భయభక్తిగా నలుగురు వ్యక్తులను చూపించాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నోవహును మా ముందుకు తీసుకొని వచ్చావు, యోసేపును మా ముందుకు తీసుకొని వచ్చావు, అలాగే యోబును మా ముందుకు తీసుకొచ్చావు ప్రభా, దానియేలును మా ముందుకు తీసుకొని వచ్చావు, అలాగే దావీదును కూడా మా ముందుకు, ఐదుగురు వ్యక్తులు మా ముందుకు తీసుకొని వచ్చావు ప్రభా. నీ కటాక్షము దేవునికి భయపడిన వాళ్ళు ఈ ఐదుగురు కూడా వారి జీవితాలు ఎదురైన పరిస్థితుల్లో కూడా దావీదు నిన్ను ఎల్లప్పుడూ నేను యెహోవాను సన్నిధించెదనన్నాడయ్యా. అయ్యా, వ్యతిరేక పరిస్థితుల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా నాయన, ప్రమాదం ఉన్న పరిస్థితుల్లో కూడా, శ్రమల్లో కూడా నిన్ను స్తుతించగలిగిన భక్తి భయము మాలో కలగచేయమని ప్రార్థన చేస్తున్నాం. విత్తబడిన వాక్యాన్ని ప్రజల హృదయాలు నాటి ఫలింపు దయచేయమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి.